నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీలు ధనవంతులని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. ధనవంతులైనా సరే కువైటీలు ఇటీవల కాలంలో దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే వీళ్ళ యొక్క దొంగతనాలకు మన యొక్క భారతీయులను కూడా వినియోగించుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. వివరాలేకి వెళితే, చమురు కంపెనీలో డీజిల్ను దొంగిలించి కన్వాయ్ రోడ్డులో ట్రక్కు డ్రైవర్లకు విక్రయించారనే ఆరోపణలపైన ఒక కువైటీ పౌరుడిని, అతని వద్ద పనిచేస్తూ ఉన్న ఇద్దరు భారతీయ కార్మికులను అదుపులోకి తీసుకోవాలని చెప్పి దర్యాప్తు విభాగం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క కంట్రోల్ రూమ్ కు సమాచారం అందింది. కేసు నమోదు చేసి General Department of Criminal Investigation కు ఈ యొక్క కేసును రిఫర్ చేశారు. విచారణలో నిందితుడు కువైటు ఆల్ ఉఫ్రా ఎడారిలో చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉన్నట్లు అంగీకరించాడు. అలాగే అతను ఒక షెడ్డును ఏర్పాటు చేసుకున్నాడు. ట్యాంకర్ ట్రక్కు డ్రైవర్లుగా ఉన్న ఇద్దరు భారతీయ కార్మికులకు సహాయం చేశాడు. వారు ఆయిల్ కంపెనీకి చెందిన ప్రదేశం నుంచి డీజిల్ ను దొంగిలించి ఎవరూ గుర్తించకుండా ఉండడానికి డీజిల్ ను వాటర్ ట్యాంకులలో నింపి ఆపై ఇద్దరు కార్మికుల ద్వారా లొకేషన్ కు సమాచారం అందించిన ట్రక్ డ్రైవర్లకు విక్రయిస్తూ ఉన్నారు. కువైటీ పౌరుడు మరియు అతని దగ్గర పనిచేస్తూ ఉన్న ఇద్దరు భారతీయులను అరెస్టు చేశామని చెప్పి విక్రయించిన ట్యాంకర్కు 200 దినార్లు అందుకుంటూ ఉన్నట్లు ఆ యొక్క కువైటీ పౌరుడు విచారణలో అంగీకరించాడు. అలాగే మిగిలిన మొత్తం ఏదైతే ఉందో ఇద్దరు భారతీయ కార్మికులకు ఇస్తానని చెప్పి, అలాగే వీళ్ళు నేరాన్ని అంగీకరించడంతో తదుపరి విచారణ పెండింగ్ లో ఉన్నందున వారిని రిమాండ్ నిమిత్తం సెంట్రల్ జైలుకు తరలించాలని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.